హాయ్ అండి, welcome to Ammulu Chetivanta. Cauliflower నిల్వ పచ్చడి చాలా టేస్టీగా వేడివేడి అన్నంలో ఇలా వేసుకు తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పెద్ద సైజు క్యాలీఫ్లవర్ అనేది తీసుకోవాలి. అలా చిన్నగా కట్ చేసుకుని వేడి నీళ్ళు వేసుకుని బాగా వాష్ చేసుకున్నాక ఫ్యాన్ కింద అనేది ఆరబెట్టుకోండి. తడేం అనేది ఉండకూడదు. తడి అనేది ఉంటే పచ్చడి అనేది నిల్వ ఉండదు. తడేం లేకుండా ఉంచాలి. ఇప్పుడు బౌల్లో తీసుకొని నేను కప్పు మెజర్మెంట్లో అనేది చెప్తానండి. హాఫ్ కప్పు సాల్ట్ అనేది వేసుకోవాలి. వన్ కప్పు కారం అనేది వేసుకోవాలి. పచ్చికారం అనేది వేసుకోండి. ఆవాలు మెంతు పొడి అనేది వేసుకోవాలి. మెంతులు అనేది వన్ స్పూన్, ఆవాలు టూ స్పూన్స్ అనేది వేసుకుని మెత్తగా ఫ్రై చేసుకుని ఇప్పుడు అనేది వేసుకోండి. అలా వేసుకున్నాక కచ్చాపిచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అనేది వేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ అవ్వాలి. క్యాలీఫ్లవర్కి బాగా పట్టాలండి. బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు half half cup lemon juice అనేది వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ లెమన్ జ్యూస్ అనేది సరిపోతుందండి. హాఫ్ కప్ అనేది వేసుకోండి. గింజలు అనేది తీసేసి హాఫ్ కప్ లెమన్ జ్యూస్ అనేది వేసుకోండి. వన్ కప్ ఆయిల్ అనేది వేసుకోండి. కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పోపు అనేది పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఇంకో వన్ కప్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు two cups oil two cups oil అనేది సరిపోతుంది. మెజర్మెంట్లో టూ కప్స్ అనేది సరిపోతుందండి. ఆయిల్ అనేది వేడైనాక ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అనేది వేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిపోయినాక క్యాలీఫ్లవర్లు అనేది పికిల్ అనేది వేసుకోవాలి. అలా పూర్తిగా చల్లారిపోయినాక పికిల్లో వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. అలా స్పూన్తో కుదరపోతే చేయితో బాగా మిక్స్ చేసుకోండి. చేయి పెట్టుకుని అలా బాగా మిక్స్ అయినాక ఒక కంటైనర్ అనేది పెట్టుకోండి. నేను ప్లాస్టిక్ బౌల్ అనేది వేసుకుంటున్నాను. వన్ డే అయినాక చూడండి, ప్లాస్టిక్ బౌల్లో వేసుకుని అలా బాగా మిక్స్ చేసుకున్నాక బౌల్ అనేది వేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలు అనేది వేసేసుకోండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అలా పికిల్ చేయని వాళ్ళకు కూడా ఇలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు వన్ డే అయినాక చూడండి, ఆయిల్ అనేది పైకి వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం మెజర్మెంట్లో వేసుకున్నాం కదండి, చా అన్నీ సరిపోయినాయండి. అంతేనండి, క్యాలీఫ్లవర్ పికిల్ అనేది రెడీ.